నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, కొన్ని అలర్జీస్ వింటే చాలా ఆశ్చర్యంగా ఉంటూ ఉంటుంది.
అవును.
ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడో చూసాను ఒక రీల్. ఆ అమ్మాయికి వాటర్ అంటే అలర్జీ అంట. అంటే నీళ్లు తాగితే అమ్మాయికి అలర్జీ వచ్చేస్తుంది, ఇంకా నీళ్ళు అనేది ప్రాణాంతకం అమ్మాయికి.
అవును,
ఇలా మొదలు పెట్టుకుంటా పోతే కొంతమందికి పొట్లకాయ పడదు, సొరకాయ పడదు, దోసకాయ పడదు, కొంతమందికి పల్లీలు పడవు, గ్రౌండ్ నట్స్. అమెరికా అంతా కూడా గ్రౌండ్ నట్ అలర్జీ అనేది ఎక్కువ ఉంటుందట.
అవునమ్మా.
ఇలా రకరకాల ఫుడ్ అలర్జీస్ అనేవి ఎందుకు వస్తాయి డాక్టర్ గారు?
ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మందికున్న ఆహారపు అలర్జీల్లో ప్రోటీన్ అలర్జీయే మొట్టమొదటగా చెప్పుకోవాల్సిందమ్మా.
ఓకే.
సొరకాయ, బీరకాయ, దోసకాయ, టమోటాలు ఇట్లాంటి అలర్జీలు కొద్ది మందికే ఉంటాయి. కందిపప్పుకి, శనగపప్పు, పెసరపప్పుకి, బాదం పప్పు, పన్నీర్కి, గుడ్డుకి, అట్లాగే కొంతమందికి సోయా మీల్ మేకర్ కానీ ఇట్లాంటి ప్రోటీన్ పదార్థాలకి, వేరుశెనగ పప్పులకి, మన దేశంలో ఈ మధ్య నువ్వులకు కూడా ఎక్కువ మందికి అలర్జీలు వచ్చేస్తున్నాయి.
అవును. పన్నీర్కి కొంతమందికి ఉంటుంది. అవును.
ఇట్లా ప్రోటీన్ పదార్థాలకి ఎక్కువ అలర్జీ రావడం అనేది కోట్ల సంఖ్యలో ఉన్నారు ఈ అలర్జీ వచ్చేవారు.
మరి డాక్టర్ గారు, అసలు అలర్జీ వచ్చినప్పుడు ఏమవుతుంది మన శరీరంలో? అసలు దానికంటే ముందు అసలు శరీరానికి పడని ఆహారాలు అసలు ఉంటాయా అన్న క్వశ్చన్ కూడా వస్తుంది.
పడకపోవటం అనేది మరి వాళ్ళల్లో కనపడుతున్నారుగా, మనకేం కావట్లేదు, నీకేం తెలుసు నా బాధ నాది అని వాళ్ళు అంటుంటారు.
అవును. అవును.
వాళ్ళకి పడని ఆహార పదార్థాలు ఇప్పుడు కొన్ని ప్రోటీన్ ఫుడ్స్ నేను చెప్పాను. గోధుమలు కూడా కొంతమంది గ్లూటెన్కి అలర్జీ వచ్చేస్తుంది.
అవును.
గ్లూటెన్ అనేది ఒక ప్రోటీన్. ఇలాంటి పదార్థాలు తిన్నప్పుడు అసలు వాళ్ళకి ఎందుకు వస్తుంది అలర్జీ అనే రీజన్ లాజిక్ ఒక్కసారి ఆలోచిస్తే, ముఖ్యంగా వాళ్ళల్లో రక్షణ వ్యవస్థ దెబ్బతిన్నది. ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియాల శాతం తగ్గిపోయి చెడ్డ బ్యాక్టీరియాలు ఎక్కువయ్యాయని అర్థం. బాడీలో రక్షణ వ్యవస్థ గాడి తప్పింది, బలహీనమైంది అని అర్థం అన్నమాట.
ఓకే.
రక్షణ వ్యవస్థ రియాక్షన్, దాడి చేయటమే అలర్జీ. దేని మీద దాడి చేస్తున్నది? వాళ్ళు తిన్న ప్రోటీన్ పదార్థాల మీద రక్షణ వ్యవస్థ దాడి చేస్తున్నది. ఇదేంటంటే ఏదైనా ప్రోటీన్ పదార్థం ఏమన్నా వైరసా, బ్యాక్టీరియా రక్షణ వ్యవస్థ దాడి చేయటానికనే సందేహం చాలామందిలో కలుగుతుంది.
కలుగుతుంది.
మనం తిన్న ఆహారాల్లో ఉండే ప్రోటీన్ అణువులు రక్తము లోపలకి చేరిన తర్వాత రక్తములో ఈ ప్రోటీన్ అణువులని ప్రయాణం చేసేటప్పుడు ఈ ప్రోటీన్ పదార్థాలని రక్తములో గస్తీ గాస్తూ కాపలా కాస్తూ ఉండే రక్షక కణాల పేరు టీ హెల్పర్ సెల్స్ అంటారు.
ఓకే.
ఈ టీ హెల్పర్ సెల్స్ ఏం చేస్తాయి? ఈ ప్రోటీన్ పదార్థాలని వైరస్ బ్యాక్టీరియాగా భావించి దాడి చేయమని రక్షణ వ్యవస్థని ప్రేరేపిస్తుంది.
అవును.
కొంతమంది అవతల వ్యక్తి పడని వాళ్ళని ఇబ్బందులు పెట్టడానికి నన్ను ఆడవారని చూడకుండా కూడా అవమానపరిచి అసభ్యంగా నాతో ప్రవర్తించారు అని పొరపాటున ఒక మాట అంటే చూడండి, వెంటనే చూడండి పోలీసులు ఇవన్నీ చూడకుండా పట్టుకెళ్ళి వాడిని ఫస్ట్ జైల్లో పెట్టి తర్వాత ఎప్పుడో మెల్లగా బయటకు వస్తాయి. ఈరోజు జరగాల్సినవన్నీ పేపర్లో టీవీల్లో రావటం, పరువు పోవటం అంతా జరిగిపోతుంది.
అవును. జరిగిపోతాయి.
నిజంగా జరగకపోయినా వాళ్ళ మాట అనేసరికి ఏడిపించటం.
విచారణ చేయకుండా ముందే.
అట్లాగే ఈ టీ హెల్పర్ సెల్స్ అట్లా ఇది వైరస్ బ్యాక్టీరియా దీని మీద వేసేసి అటాక్ చేసే అని అందనుకోండి, పాపం అదే ప్రోటీను, ఇదే బుద్ధి చెల్లించి అట్లా రాంగ్ డైరెక్షన్ ఇచ్చేసింది. రక్షణ వ్యవస్థలో బీ సెల్స్ ఉంటాయి. ఇవేం చేస్తాయి? యాంటీబాడీస్ని ఉత్పత్తి చేస్తాయి.
అవును.
వాటిని అధికంగా ఉత్పత్తి చేసేసి ఈ ప్రోటీన్ అణువులన్నింటినీ బంధించేస్తాయి అన్నమాట. అవి బ్లడ్లో ఉంటే ఒక రకమైన అలర్జీ, బ్లడ్లో నుంచి కణాల దాకా ప్రోటీన్ అణువులు వెళ్ళినప్పుడు ఆ భాగంలో రక్షణ వ్యవస్థ గుర్తించింది అనుకోండి, అక్కడ దాడి చేయడానికి అక్కడ ఏం చేస్తుందో చర్మంలో దాడి చేయటం రక్షణ వ్యవస్థ స్టార్ట్ చేస్తే అక్కడ వాపు వచ్చేసేసి అక్కడ కొంచెం దద్దుర్లాగా పైకి వస్తుంది, ఉబ్బెత్తుగా వస్తుంది.
ఓకే. వస్తుంది.
అక్కడ ఇరిటేషన్ ఉండి కొంచెం దురద పుడతా ఉంటుంది అనమాట. కొంతమందికి గొంతులో రియాక్షన్ మొదలైంది అనుకోండి, గొంతులో దురద వస్తుంది వాళ్ళకి. ఎక్కడ పడితే అక్కడ అలర్జీలు రకరకాలుగా వచ్చేస్తుంటాయి. ఉబ్బిపోవటము, దురదలు రావటం, ఎరుపెక్కటము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఇలా అలర్జీస్ ఏమైనా వచ్చినప్పుడు, బయటపడినప్పుడు, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక దీనికి సంబంధించి మీకు అలర్జీ ఉంది, ఇంక ముట్టుకోకండి దీని లైఫ్లో అని చెప్తూ ఉంటారు.
అవునమ్మా, అవును.
పాపం వీళ్ళు వెళ్ళిన ప్రతి చోటకి ఆహారంలో అది ఉందో లేదో చెక్ చేసుకోవడం ఇంకా కాన్స్టెంట్ పని అయిపోతుంది.
శనగపప్పు అలా వాళ్ళు పప్పు బద్దలు బద్దలు ఏరేసేస్తుంటారు.
ఏరేసిస్తూ ఉంటారు. అవును. వీళ్ళు ఇంక లైఫ్ లాంగ్ మానేయాల్సిందేనా డాక్టర్ గారు? ఇంక దానికి ఏమీ క్యూర్ ఉండదంటారా?
డాక్టర్లు ఏం చెప్తారో తెలుసా, నీకు ఆ పడని పదార్థాలు మేము టెస్టులు చేసి కొన్ని వందల రకాలుగా అలర్జీ టెస్టులు చేస్తారు.
అవును.
ఏది పడదో లిస్ట్ ఇస్తారు. ఆ లిస్టు చూసుకుని అర్జెంటుగా కోర్టుకు వెళ్లకుండానే నువ్వు దాంతో విడాకులు తీసుకో, ఇక లైఫ్ టైం ముట్టుకోకూడదని చెప్తారు.
ముట్టుకోకూడదు అని. అవును.
జీవితకాలం ఎలర్జీలు పోవేక వాళ్ళకి. అందుకని అందరూ అటుకు దూరం అవుతారు. నిజంగా ప్రోటీన్కి అలర్జీ వస్తే వాళ్ళకి ఏ పప్పు తినటానికి లేదు, ఏ గింజలు తినటానికి లేదు, వాడికి ప్రోటీన్ అందకపోతే యాంటీ అలర్జెటిక్ డ్రగ్స్ వేసుకుంటే సప్రెస్ అయిపోయి అడ్జస్ట్ అవుతాయి.
గ్రోత్ అన్నిటికీ ఇబ్బంది.
కానీ కొన్ని రోజులకి ఆ మందులు చాలనట్టుగా పడనట్టుగా ఇంకా రకరకాల సమస్యలు వస్తాయి.
ఓకే.
ఇంకా అలర్జిక్ రియాక్షన్ కూడా ఇంకా పెరిగిపోతుంది, కొత్త వాటికి వచ్చేస్తుంది.
అంటే టాబ్లెట్లు కూడా వేసుకోలేము ఇంకా.
యాంటీ అలర్జిక్ డ్రగ్స్ ఇస్తారు, కానీ కొన్ని రోజులకి బాగా డోస్ పెంచాలి, వాడే కొద్దీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. దద్దుర్లు దురదలు లేకుండా కాస్త మత్తుగా ఉండేవి, నిద్ర ఎక్కువసేపు పొద్దుపూట లేవకుండా ఉండేవి, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు అలర్జీకి.
మరి డాక్టర్ గారు, ప్రకృతి వైద్య విధానంలో ఫుడ్ అలర్జీకి సంబంధించి ఏవైనా చికిత్సలు ఉన్నాయా?
మరి ఒక వాస్తవం చెప్తానమ్మా, మరి అందరు ఆశ్చర్యపోతారు ఈ విషయం వింటే. ఈ ప్రపంచంలో ప్రకృతి వైద్యం అంత గొప్పది ఈ అలర్జీలు పోగొట్టడానికి ఇంకోటి లేదని చెప్పొచ్చు. ప్రపంచంలో ఉన్న డాక్టర్లు మొత్తం చేతులు ఎత్తేసిన అన్ని మందులు మీకు అయిపోయినా, మీకు ఈ అలర్జీ వచ్చి 50 ఏళ్ళు అయిపోయినా, మీకు ఏ పప్పులు పడవో ఆ పప్పులన్నీ ఒక నెల 2 నెలల మొత్తం తినిపించవచ్చు.
ఓకే.
100 కేసుల్లో నాకు తెలిసి 99.99 కేసులు అసలు ఫెయిల్ అవ్వవు. మన తెలుగు వాళ్ళు అమెరికాలో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు పిల్లలు సమ్మర్ హాలిడేస్కి వాళ్ళకి ఇట్లా వస్తుంటారు.
అవును.
ఈ అలర్జీలు తగ్గుతాయని మనం చెప్పగా టీవీల్లో విని వాళ్ళ పిల్లల్ని వేసుకొస్తారండి. రావటంతో ఆ పిల్లలకు కూడా ఇక్కడ మనం ఫాస్టింగ్ పెడతాం. పిల్లలకు కూడా 6-7 రోజులు 8 రోజులు కూడా చేపిస్తుంటాం. ఎన్ని ఎక్కువ రోజులు ఫాస్టింగ్ చేస్తే అలర్జీ ఇక్కడే పోతుంది అనమాట. తక్కువ టైంలో ఫాస్టింగ్ పెట్టేసరికి ఇమ్యూనిటీ గాడిలో పడుతుంది. ఏది అడ్డదిడ్డంగా ఉన్నా అది ట్రాక్లోకి వచ్చేస్తాయి. ఫాస్టింగ్ ఉన్న మెకానిజం అది.
అవును.
మెల్లగా ఒకరోజు జ్యూసులు, ఒకరోజు ఫ్రూట్స్, వాళ్ళకి ఏ పడితే అట్లాంటివి ఇస్తాం. అట్లా మెల్లగా తీసుకెళ్ళి అప్పుడు ఫుడ్ తీసుకొచ్చాక అప్పుడు వీళ్ళకి ఏ పప్పులు పడవు, అది కొద్ది మోతాదులు ఇస్తాం. అలర్జీ వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ టైం కొంచెం ఇంకొంచెం అట్లా ఇక్కడే బాదం పప్పులు, జీడిపప్పులు, కందిపప్పు, వేరుశనగ పప్పులు అన్నీ పెట్టి పంపుతాం. ఒక నెల రోజులు కంపల్సరీ ఉండాలి.
ఓకే.
పెద్దలు అనుకోండి ఇంకా స్పీడ్గా తగ్గుతాయి, ఎందుకంటే వీళ్ళకి ఫాస్టింగ్ ఎక్కువ రోజులు చేయడానికి ఛాన్స్ 15 రోజులు 20 రోజులు ఎన్ని ఎక్కువ రోజులు చేస్తే అంత స్పీడ్గా ఎలర్జీ నుంచి బయటకు వస్తారు వీళ్ళు.
ఉంటుంది కాబట్టి. ఓకే.
అందుకని ప్రపంచంలో మీకు టమోటాల అలర్జీ, దోసకాయల అలర్జీ, గోంగూరకు అలర్జీ, వంకాయకు అలర్జీ ఉన్న డైట్ హ్యాబిట్స్లో కూడా తగ్గుతాయి. మనం చెప్పినట్టు జీవన విధానం మార్చుకుని మంచినీళ్ళు త్రాగటం, పెందల కాడే తింటాం, న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తింటాం, మోషన్కి 2 సార్లు బాగా వెళ్ళటం, ఉప్పు నూనె లేకుండా ఇట్లాంటి లైఫ్ స్టైల్ మార్చుకుంటే 2 నెలలు 3 నెలల్లోనే అలర్జీ వచ్చిన పదార్థాలన్నీ అలర్జిక్ రియాక్షన్ తగ్గిపోయి పడతాయి. మళ్ళీ ఫాస్టింగ్ అంటే రన్నింగ్ అంత స్పీడ్లో రిజల్ట్ ఇస్తుంది, డైట్ అంటే వాకింగ్ లాగా రిజల్ట్ ఇస్తుంది అనుకోండి, స్లోగా ఇస్తాయి ఇలాంటి అలర్జీల విషయంలో.
ఓకే. అవును.
ఇంకా కొంతమందికి ఏంటంటే క్రానిక్గా ఉండి కొంచెం డిస్టర్బెన్స్లు ఇమ్యూనిటీలో ఉంటే సివియారిటీ 80% తగ్గిపోతుంది. ఏదైనా వస్తే కొంచెం వస్తే అంత బాధ ఉండదు, కొంచెం ఉన్నాను అన్నట్టు అప్పుడప్పుడు కనపడుతుంది. అది 10 రోజులు 20 రోజులు ఇంటికి వెళ్ళి కంటిన్యూ చేసేసరికి అది కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
అంత మంచి రిజల్ట్స్ దీనికి వస్తాయి.